మెగావారి అమ్మాయిగా nihaarika konidela ఈ పేరుకి పెద్దగా ఇంట్రడక్షన్ అక్కర్లేదు. నాగబాబు గారి అమ్మాయిగా యాంకర్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. తనకెంతో ఇష్టమైన యాక్టింగ్ తన కెరీర్ చూస్ చేసుకున్నప్పటికీ ఆమెకి హీరోయిన్గా పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత చైతన్యతో పెళ్లి, కొన్నాళ్ళకే విడాకులు. పుట్టింది గోల్డెన్ స్పూన్తో అయినా ఇటు కెరియర్ లోనూ అటు పర్సనల్ లైఫ్ లోనూ డౌన్ ఫాల్ చూసేసింది నిహారిక. అయితే విడాకుల తర్వాత సరికొత్త నిహారికని చూపిస్తోంది. ఒకవైపు యాక్ట్ చేస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్గా మారిపోయింది. అప్పటి వరకు చిన్న చిన్న వెబ్ సిరీస్ ప్రొడ్యూస్ చేసిన నిహారిక కమిటీ కుర్రోళ్లతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసింది. తన రెండో సినిమా కూడా అనౌన్స్ చేసింది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నిహారిక ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన పోస్ట్ చూసిన నెటిజన్లు we are excited అంటూ కామెంట్స్ పెడుతూ బెస్ట్ విషెస్ చేస్తున్నారు. ఇంతకీ నిహారిక షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటంటే, మేము ఈ విషయం మీకు చెప్పొద్దనుకున్నాం కానీ చెప్పేస్తున్నాము. ఈ సీక్రెట్ చాలా కాలంగా దాచి ఉంచాము అండ్ ఫైనల్లీ ఇది జరగబోతోంది, గెట్ రెడీ అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఏం సీక్రెట్గా ఉంచారు, ఏం చెప్పాలనుకోలేదు అంటే, ఇంతకాలంగా ప్రొడ్యూసర్గా ఉన్న ప్రొడ్యూసర్గా నటిగా ఉన్న నిహారిక ఇప్పుడు బిజినెస్ రంగంలోకి తన బెస్ట్ ఫ్రెండ్ అయిన భార్గవితో కలిసి అడుగు పెట్టబోతోంది. ఏం బిజినెస్ ఏంటో మీరే గెస్ చేయండి అంటూ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చూసిన వారిలో చాలా మంది కేఫ్ స్టార్ట్ చేయబోతున్నారంటూ కామెంట్స్ పెడుతున్నారు. నిహారిక ఈసారి ఏం చేయబోతుందో అని తెలియాలంటే తను అనౌన్స్ చేసే వరకు వెయిట్ చేయాల్సిందే. Thanks for watching.